Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. కొత్తగా మన ఛానల్కి విజిట్ అయిన వాళ్ళు, అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు నిమ్మ చెట్టు. ఇది ప్రతి కొమ్మకి 2 నుంచి 3 కాయల దాకా వచ్చింది. ప్రతి కొమ్మలోనూ కాపు అందుకుంది, చూడొచ్చు. ప్రతి కొమ్మలోనూ కాయలు ఉన్నాయి. చెట్టు పూర్తిగా దాదాపు చెట్టు చూడడానికి చాలా చిన్నది, జస్ట్ 2 ఫీట్స్ ఉంటుంది. అంటే 2 అడుగులు, 2 అడుగుల నుంచి 4 అడుగుల దాకా ఉంది అంతే. కానీ దాదాపు 200 నుంచి 300 కాయల దాకా ఉన్నాయి. సో ఇటు సైడ్ చూడొచ్చు, నిమ్మకాయల వెయిట్ స్టెమ్స్ మీద అధికంగా ఉండడం వల్ల కొమ్మ బెండ్ అయినాయి. సో మీ ఇంటి దగ్గర కానీ లేదా మీ నిమ్మ తోటలో ఇలా కాపు రావాలి అంటే ఏం చేయాలో తెలుసుకోవాలనుకున్నా, ఇలాంటి అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.